హైడ్రాకు మరిన్ని పవర్స్, మరిన్ని అధికారాలతో పాటు సిబ్బందికి కేటాయింపు. ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులు, నాలాల బాధ్యత హైడ్రాకే. గండిపేట, హిమాయత్ సాగర్ రక్షణ కూడా. నోటీసుల ద్వారా, నోటీసుల నుంచి కూల్చివేతల దాకా హైడ్రా ఆధ్వర్యంలోని విధి విధానాలు ఖరారుకు సిఎస్ ఆదేశం. అంటే ఇన్ని రోజులు ఆదేశాలు లేవు, ఏదీ లేదు. ఒక్కసారి ఇక్కడ చూడరు ఎంత పాపం అంటే, హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. ఆఫీసర్లపై నిఘా పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ కు ఆదేశం. ఫస్ట్ నీ మీద పెట్టాలి ఏసీబీ విజిలెన్స్, అధికారులు ముఖ్యమంత్రి మీద పెట్టుర్రు, అంత సెట్ అవుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కాకుండా కర్ణాటక రాష్ట్రం కాకుండా జరగబోయే ఎన్నికలకు తెలంగాణ నుంచి ఫండ్ వెళ్ళబోతుంది అంటూ గతం నుంచి ఒక గుసగుస వినబడుతుంది. అది మహారాష్ట్ర ఎన్నికలే కావచ్చు, ఇతరత్ర ఏ రాష్ట్ర ఎన్నికలకైనా తెలంగాణ సంపద ఈ హైడ్రా పేరుతోని ఇక్కడ నుండే ఈ యొక్క దందాతోనే పైసలు పోతున్నాయనే ఆరోపణలు వస్తున్నాయి. దానికి సమాధానం చెప్పు ఫైట్. తిరుపతి రెడ్డి నివాసం అండి ఇది. ఈయన నివాసానికి మాత్రం ఇవాళ నోటీసులు ఇస్తారు. కానీ ఇదే పేదోడి ఇంటికి ఎంత బాధ అనిపిస్తుంది చూడుర్రి. దివ్యాంగుల ఇండ్ల పైన బుల్డోజర్లా చీ అనిపిస్తలేదు. 25 ఇండ్లు సీఎం సొంత జిల్లాలో కూల్చివేస్తారా, పాపం అనిపిస్తలేదు. ఎంత దుర్మార్గం, ఎంత నీచం. మీరే ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. అరే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా? ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉంటుందా? అరే మీరేమన్నా పరిపాలన చేస్తున్నారా సన్నాసులు, లేకపోతే ఇంకేం చేస్తున్నారా? నా పేదోళ్ళ ఇళ్లను కూల్చడానికి మీకు ఏ అధికారం ఉంది? వాళ్ళకేమన్నా నోటీసులు సర్వ్ చేసిల్లా? అరే కనీసం కొంచెమన్నా మానవత్వం ఉండాలి కదా. మనం అన్నం తింటున్నాం, మనం తినేది అన్నం, గడ్డి కాదు, మనం తినేది అన్నం అన్న సోయి ఉండాలి కదా. వీళ్ళకు నోటీసులు ఇస్తే కనీసం ఆ పేదోళ్ళు దావఖానాకు పోయిర్రు. దావఖానాకు పోతే అర్ధరాత్రి ఇచ్చి ఇళ్ళను కూల్చేసిల్లండి. అరే కనీసం వాళ్ళ అన్నం, వాళ్ళ బట్టలు చదురుకుంటారు, వాళ్ళ సామాన్ చదురుకుంటారు, మొత్తం మన్ను పడ్డదని లబోదిబోమని కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది చెప్పండి. ఛీ, ఇక మళ్ళీ ఈ ప్రభుత్వం గురించి మళ్ళీ నీతి సూక్తులు రాస్తాయి. తిరుపతి రెడ్డి అన్నకు కూడా సీఎం అన్నకు కూడా నోటీసులు, తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిళ్ళు. ఇగో దుర్గం చెరువును ఆనుకొని ఉన్నా నేను చెప్తున్నా కదా, ఈయనే గనక ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని కూల్చేయాలనుకుంటే హుస్సేన్ సాగర్ లుంబిని పార్క్ పోతుంది, నెక్లెస్ రోడ్ పోతుంది, షాపింగ్ మాల్ పోతుంది, మళ్ళీ ఈ హైడ్రా ఆఫీస్ కూడా కూల్చేయాలి. నాలాల మీద ఒకటి ఉన్నదా రెండు ఉన్నదా? నేను ఇలా పోయి తీసుకొస్తా, పక్కా తీసుకొస్తా, ఒకటి కాదు రెండు కాదు. ఏమేం కూల్చేస్తాడో ఏమేం కథనో ఇవాళ అన్నీ చూపెడతా మీకు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక ఇంత రాసుకొచ్చినాయి కదా, అదే పేదోడి ఇల్లును కూల్చేసినాయి మాత్రం ఈ పేపర్లు ఎక్కడైనా రాసుకొచ్చిలా ఒక్కసారి చూడురి, ఒక్కసారి చూడాలి మీరు. పేదోడి ఇల్లు గురించి ఈ ఏది వెలుగు పేపర్లలో ఏమన్నా రాసుకొచ్చిల్లా ఇక చూడురి.
చుక్క పెట్టి చక్కబెట్టారు. హైదరాబాద్లో చెరువుల చెర వెనుక అధికారుల లీలలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడో కట్టిన ఇళ్లకు ఇప్పుడు నోటీసుల. అమర్ సొసైటీ కాలనీ నోటీసులు అందుకున్న వారి ఆందోళన. అన్ని అనుమతులతోనే 25 ఏళ్ల క్రితమే ఇల్లు కట్టుకున్నామని స్పష్టీకరణ. గతంలో ఇచ్చిన నోటీసులకు సమాధానాలు ఇచ్చామని వెల్లడి. న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి మా పేదోళ్ళకు లేదా? మా పేదోళ్ళు కూడా 15 ఏళ్ల నుంచి ఉంటారు. మరి వీళ్ళకు ఒక న్యాయం, మీకు ఒక న్యాయమా? ఇంత ఘోరమా? ఇది ప్రభుత్వమైన పరిపాలన లేకపోతే పరిపాలన శాతగాని ప్రభుత్వమా? సిగ్గు అనిపిస్తుంది ఈ ప్రభుత్వాన్ని చూస్తా అంటే నాకైతే. ఛీ!